Ticket నీకా నాకా అని తమ్ముళ్ళు తగవులాడుకుంటుంటే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్నట్టు అయిందట. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆ కీలకమైన సీటు జనసేన ఖాతాలోకి చేరిపోయింది. అక్కడ అభ్యర్థిని కూడా ప్రకటించింది జనసేన. టీడీపీలోని రెండు వర్గాల్లో ఓ గ్రూపు జనసేనకు జైకొడితే మరో వర్గం మాత్రం నై అంటోంది. అధినాయకత్వం నిర్ణయాన్ని గౌరవించి మిత్రపక్ష అభ్యర్థికి దగ్గరవుతున్నదెవరు, దూరంగా జరుగుతున్నదెవరు, సీటు మారిన జనసేన నేతతో కలిసి కదిలేదెవరు?
నిడదవోలు టీడీపీలో బూరుగుపల్లి వర్సెస్ కుందుల. టికెట్ ఎగరేసుకుపోయిన జనసేన నేత కందుల దుర్గేష్. అభ్యర్థిని స్వాగతిస్తున్నదెవరు, నిరాకరిస్తున్నదెవరు? 2009-14 ఎన్నికల్లో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా విజయం సాధించిన బూరుగుపల్లి శేషారావు 2019లో ఓటమితో మూడేళ్ల పాటు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఆ సమయంలో పార్టీని తన భుజ స్కంధాలపై వేసుకుని సీనియర్ నాయకుడు కుందుల సత్యనారాయణ ముందుకు నడిచారు. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే శేషారావు యాక్టివ్ అయ్యారు. మరోసారి టికెట్ ఆశిస్తూ రెండేళ్లుగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఈ క్రమంలో కుందులకు బూరుగుపల్లికి మధ్య వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. పార్టీ అధినేత చంద్రబాబు ముందే ఇరు వర్గాలు బహిరంగంగా బాహాబాహికి దిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. శేషారావుకే టికెట్ ఇవ్వాలంటూ బూరుగుపల్లి వర్గీయులు రోడ్డుపైకొచ్చి మరీ ఆందోళనలు నిర్వహించారు. కుందుల సత్యనారాయణ వర్గం సైతం బూరుగుపల్లికి టికెట్ ఇవ్వడాన్ని వ్యతిరేకించింది. ఇలా తగ్గేదే లే అనే రేంజ్లో ఇద్దరూ పోటీ పడుతున్న సమయంలో వీళ్లిద్దరికీ షాక్ ఇచ్చేలా అధిష్టానం నిర్ణయం తీసుకుంది. పొత్తులో భాగంగా జనసేనకు టికెట్ ఖరారైంది. జనసేన తరపున కందుల దుర్గేష్ బరిలో దిగబోతున్నారు. రాజమండ్రి రూరల్ స్థానానికి పోటీ పడ్డ కందుల దుర్గేష్ మొదట సందేహం వ్యక్తం చేసినా ఆ తర్వాత పార్టీ ప్రతిపాదనకు అంగీకరించి నిడదవోలు వెళ్లారు. నియోజకవర్గంలో భారీ ర్యాలీ సైతం నిర్వహించారు. నిడదవోలులో కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉండడంతో కందుల దుర్గేష్ గెలుపు లాంఛనమే అనే ధీమాలో ఉంది జనసేన క్యాడర్. కానీ టీడీపీ లోకల్ లీడర్లు మాత్రం కొంచెం అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారట. కందుల దుర్గేష్ని కలిసిన టీడీపీ నేత కుందుల సత్యనారాయణ అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, పొత్తు ధర్మంలో భాగంగా సహకరిస్తామంటూ కందులకు జై కొట్టారు. అభ్యర్థి విజయం కోసం పనిచేసేందుకు సిద్ధమయ్యారట. కానీ శేషారావు వర్గం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయిందట. అధిష్టానం తనను సంప్రదించి స్పష్టమైన హామీ ఇస్తేనే ఉమ్మడి అభ్యర్థికి సహకరించాలని ఆలోచనలో ఉన్నారట. వాళ్లు పిలవకుండా ఆత్మాభిమానం తగ్గించుకుని ఎలా వెళ్లాలని ప్రశ్నిస్తున్నారట. మరోవైపు అభ్యర్థితో కలిసి పనిచేయకపోతే అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అనే సందేహం కూడా వ్యక్తం చేస్తున్నారట. మొత్తం మీద దుర్గేష్తో కలిసి నడవాలా లేక దూరంగా ఉండాలా అనే దానిపై ఓ నిర్ణయానికి రాలేకపోతున్నారట బూరుగుపల్లి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఉమ్మడి అభ్యర్థి అందర్నీ కలుపుకుని వెళ్తారా, అలకబూనిన నేతలను బుజ్జగిస్తారా లేదా అనేది వెయిట్ అండ్ సీ.
ఉందా?